నమస్తే అండి, నా పేరు ప్రశాంత్ కుమార్. సో ఇదంతా మన వైశాలి టీం అండి. సో ఈరోజు ఇక్కడికి వచ్చాము ఒక రైతు పొలానికి. సో రాజశేఖర్ గారు నాకు ఫ్రాక్చర్స్ గురించి చెప్తా అని చెప్పి ఇక్కడ ఆపి నాకు ఇక్కడ స్టే చేయించారు. సో లక్ష్మణ్ గారు అండ్ మన తిరుపతి గారు అండ్ రాజశేఖర్ గారు. సో ఇప్పుడు రాజశేఖర్ గారు కంటిన్యూ చేస్తారండి. సార్ చెప్పండి సార్.
సార్ నమస్కారం అండి, నా పేరు Rajasekhar. I'm doing P H D in geology, Osmania University. ఈరోజు ఒక రైతు పొలంలో సర్వే చేయడానికి ఇక్కడికి వస్తూ ఉంటే ఇక్కడ ఎక్స్పోజర్స్ చూసి కొన్ని స్ట్రక్చర్స్, కొన్ని ఫ్రాక్చర్స్ ఇక్కడ కనబడేసరికి కొంచెం తెలవాలని చెప్పి ఇక్కడ మీకు ఈ ఆగి చెప్పాలనే ఉద్దేశంతో వీడియో తీస్తున్నానండి.
Sir sir
ఇక్కడ సార్ actually ఇది ఇక్కడ ఇగ్నియస్ టెరైన్స్లో ఇలాంటి కొన్ని ఫ్రాక్చర్స్ గిట్లా ఉంటాయి కదా సార్.
okay
ఇలా ఇలా ఉంటే ఇలాంటి లీనియమెంట్స్, ఇలాంటి ఫ్రాక్చర్స్ గిట్లా ఉంటే వీటిని మనం ఫ్రాక్చర్స్ అని అంటాం సార్ igneous టెరైన్లో.
okay okay okay
ఇలా ఉండడం వల్ల బెనిఫిట్ ఏంటిది అంటే ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు ఆ water అనేటివి లోపల అంటే ఇన్ఫిల్ట్రేషన్ recharging కోసము మనకు ఈజీ అవుతుంది, లోపటి వరకు వెళ్తుంది.
infiltration okay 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 mineralogy కూడా చెప్పు.
ఇలాంటి ఫ్రాక్చర్స్ కొన్ని లై కొన్ని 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 ఒక ఒక వన్ కిలోమీటర్ ఉండొచ్చు, టూ కిలోమీటర్ ఉండొచ్చు, లేకపోతే ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉండొచ్చు.
ఓకే
ఇన్ డెప్త్లో కూడా ఇలాంటి ఫీచర్సే ఉంటాయి సార్.
ఓకే
మినరాలజీ
ఓకే చెప్పండి.
యా ఇలా ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా సార్, ఇది ఇలా వీటిని చిన్న ఫ్రాక్చర్స్ ఉంటాయి.
ఓకే
ఇలాంటి నెంబర్ ఆఫ్ ఫ్రాక్చర్స్ ఉండ ఉండొచ్చు.
ఓకే
ఇలాంటివి ఉండడం వల్ల మనకు ఇలా ఎక్కువ ఉంటే ఎక్కువ ఇన్ఫిల్ట్రేషన్, పర్కులేషన్ ఎక్కువ జరుగుతుంది.
అంటే ఇప్పుడు మనం బోర్ వేస్తే water వచ్చేది కూడా ఇది ఇలాంటి ఫ్రాక్చర్స్లోకి వెళ్ళి మనకు బయటికి వస్తాయి అనమాట.
తక్కువ ఎస్ ఇప్పుడు మనకు రాయిలో water పడ్డది, రాయిలో water పడ్డది అని చెప్పి కొందరు రైతులు అంటారు చూడండి.
అవును,
అలాంటి ఆ జోన్లలో ఇలాంటి ఫ్రాక్చర్స్ ఎక్కువ ఉండడం వల్ల ఆ water అనేది లోపల పర్కులేట్ అయ్యి కొంచెం స్టోరేజ్ అయ్యేది, ఫ్లోయింగ్ అనేది ఇంటర్నల్గా ఎక్కువ జరుగుతుంది సార్.
ఓకే
ఇది దీనికి రీజన్.
రైట్. సో సో టాపిక్ ఏంటంటే ఫ్రాక్చర్ ఎలా ఉంటుందో మన రాజశేఖర్ గారు చూపించాడండి.
ఇది మీకు చూపించడానికి ఇక్కడ తీసినాను.
సో ఇలాంటి ఫ్రాక్చర్లోనే మనకు ఫార్మర్స్కి మనం బోర్ డ్రిల్ చేసినప్పుడు ఇలాంటి దాంట్లోకి వెళ్ళి water అనేది మనకు బయటికి రావడం జరుగుతుంది. సో ఈ వీడియో దానికోసమే అండి. Thank you Rajasekhar గారు.
Thank you sir.
Sir thank you అండి.
Thank you sir.
Thank you.